హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి స్వీట్స్ అంటే ఇష్టం? స్వీట్ లవర్స్ ఎవరైనా సరే పాలకోవని ఇష్టపడతారు. మనం స్వీట్ షాప్లో చూసినప్పుడు ఈ పాలకోవలు చాలా టెంప్టింగ్గా ఉంటాయి కదా. అట్లాంటి స్వీట్ని ఈజీగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇక ప్రిపరేషన్లోనికి వెళ్ళిపోతే ఒక మందపాటి ప్యాన్ కానీ ఒక బౌల్ కానీ ఉంటే తీసుకోవాలి. దాంట్లో ఒక లీటర్ వరకు పాలనైతే పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పాలని హై ఫ్లేమ్లో తిప్పుతూ మరిగించుకోవాలి. పాలు పొంగిపోకుండా, అంచుల వెంబడి మీగడ అంటుకోకుండా గరిటతో తిప్పుకుంటూ మనం పాలను అనేది మరిగించుకోవాలన్నమాట. ఈ పాలకోవాకి పాలని మరిగించుకోవటం ఒక్కటే ఎక్కువ ప్రాసెస్ అనమాట. మన చేతికి గరిటెకి పని మాత్రం ఫుల్గా ఉంటుంది. అయినా కూడా దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ తక్కువ, అదేవిధంగా మనం చేసుకోవటం సులువు అని చెప్పలేను, కానీ టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి అన్నమాట. కొద్దిగా శ్రమ పడితే మన చేతులతో మనం ఎంతో టేస్టీగా ఉండే పాలకోవనైతే చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత పాలు, లీటర్ పాలు వచ్చేసి పావు లీటర్ వరకు ఇలా మరిగాయన్నమాట. బాగా దగ్గర పడి మరగాలన్నమాట. ఈ మంటని ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పాలని మరిగించుకోవాలి. ఇలా బాగా థిక్గా అయిపోవాలన్నమాట. అంచుల వెంబడి ఎప్పుడు అంటుతున్న మీగడని తీసేసుకుంటూ అలా పాలలో మిక్స్ చేసేసుకుంటూ ఇట్లా గరిటెతో తిప్పుతూనే ఉండాలి. బాగా దగ్గర పడాలన్నమాట. పాలు అనేవి పావు లీటర్ కంటే ఇంకా మరి కాస్త కొంచెం తక్కువగా అయ్యే వరకు మనం ఇలా మరిగించుకుంటూనే ఉండాలన్నమాట. ఇలాగా దగ్గర పడి ఉడుకుతున్నప్పుడు ఈ స్వీట్నెస్ కోసం మనకి ఇష్టమైనంత స్వీట్ని అయితే వేసుకోవాలి. స్వీట్ షాప్ స్టైల్లో అయితే వాళ్ళు కొంచెం స్వీట్ ఎక్కువగానే వేస్తారు. మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి మనకు తగినంతగా స్వీట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పంచదార కరిగి ఇలా దగ్గర పడి ఉడుకుతూ ఉన్నప్పుడు మనం తిప్పుతూ ఉడికించుకోవాలన్నమాట. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా పామినట్లుగా మనం గరిటతో ఇట్లాగా రుద్దుతూ తిప్పాలన్నమాట. అప్పుడే చాలా స్మూత్గా తయారవుతుంది ఈ palakova మిశ్రమం అనేది. చూడండి, చాలా దగ్గర పడి ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్కి చుట్టూతా ఆ palakova మిశ్రమాన్ని అనేది ఆరబెట్టినట్లుగా ఉంచుకోవాలన్నమాట. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం దీన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇలాగ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం చేతికి కాలకుండా మనం ఆ వేడిని పట్టుకునే అంత ఉన్నప్పుడు ఇట్లా బాగా మెత్తగా ఒత్తుకోవాలన్నమాట. మన చపాతీ పిండి ఉంటుంది కదా, అంత స్మూత్గా మనం ఒత్తుకోవాలి. ఎంత బాగా ఒత్తుకుంటే అంత బాగా ఉంటుందన్నమాట. ఈ palakova అనేది వీడియోలో చూపించిన విధంగా ఒక నిమ్మకాయ సైజ్ అంత బాల్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా పాలకోవాలాగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు స్వీట్ షాప్ స్టైల్లో కావాలి అనుకుంటే వాటి షేప్ అనేది ఇట్లాగా బాటిల్ మూత ఉంటుంది కదా, దాంట్లోనికి ఈ palakova మిశ్రమాన్ని పెట్టేసి వీడియోలో చూపించిన విధంగా గవ్వల చెక్క ఉంటుంది కదా, దానిపైన ఒత్తుకుంటే సరిపోతుందనమాట. కొంచెం కేర్ఫుల్గా బయటికి తీసేసుకొని ఇలాగ షేప్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చాలా బాగా వచ్చాయి, చాలా బాగుంటుందన్నమాట. మనం చేసుకున్నప్పుడు మన చేత్తో మనం చేసుకునేవి చాలా టేస్టీగా అండ్ హెల్తీగా హైజీన్గా ఉంటాయి. ఇది చూడండి, మన లీటర్ పాలకి నాకైతే ట్వెల్వ్ థర్టీనో అయ్యాయండి. మన స్వీట్ షాప్లో అయితే షుగర్ ఎక్కువ వేస్తారు కాబట్టి వాళ్ళకి ఇంకా క్వాంటిటీ వైజ్ ఇంకా ఎక్కువ అవుతాయి. కొంచెం గార్నిషింగ్ కోసం నేను బాదం పలుకులని చిన్నగా కట్ చేసేసి ఇట్లాగా గార్నిష్ చేశానమాట. చాలా టేస్టీగా కుదిరాయి అండ్ మీరు కూడా ట్రై చేయండి.
పాలు మరిగేంత వరకు మనం గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి, అదే పెద్ద ప్రాసెస్. కానీ ఇది సింపుల్ రెసిపీ అనమాట.
ఈ palakova మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching. Thank you all.